Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా అండి నేను videos పెట్టి, అసలు ఎన్ని డేస్ ఎటు వెళ్ళాను ఏంటి అనేది కంప్లీట్గా నేనైతే ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. చాలా మందికి అయితే డౌట్ ఉంది కదా ఎన్ని డేస్ వీడియో ఎందుకు పెట్టలేదు అని చెప్పి. ఫస్ట్ ఒక క్వశ్చన్ ఏంటిదంటే, నన్నైతే మిస్ అయ్యారా మీరు? నన్ను మిస్ అయిన వాళ్ళకైతే నేను కూడా మిస్ you two అండి. మిస్ కాని వాళ్ళైతే ఇక వాళ్ళ ఇష్టం అది. సో ఇంకా ఎన్ని డేస్ నేనైతే ఎటు వెళ్ళాను, videos ఎందుకు పెట్టలేదు, అసలు ఏమైంది ఏంటి అనేది కంప్లీట్గా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అండ్ అంతకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు అండి. సో ఇంకా ఎందుకు లేటు, అసలు ఏమైందో చెప్తాను. యాక్చువల్గా నా లాస్ట్ వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీకే లాస్ట్ అనుకుంటా. సో దాని తర్వాత నేనైతే videos ఏం అప్లోడ్ చేయలేదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయింది videos అయితే ఏం పెట్టలేదు. ప్రాబ్లం ఏమైనా అవుతుందేమో అనుకున్నాను, కానీ అసలు నాకు వీడియో పెట్టే అంత ఛాన్స్ కూడా లేకుండే, అంత బిజీగా ఉండే. అసలు ఏమైంది ఏంటి అంటే సడన్గా ఇంకా మా అత్తయ్య వాళ్ళు కాల్ చేసి దేవుని చేసుకుందాము, ప్లస్ మా పాపకి వన్ ఇయర్ అయిపోయింది కదా, గుండు చేపిద్దాం, అదే పుట్టు వెంట్రుకలు తీపిద్దాము అని చెప్పి ఫోన్ చేశారన్నమాట. ఇంకా అప్పటికప్పుడే మేము వెళ్ళిపోవాల్సి వచ్చింది. దేవుని చేసుకోవడం అంటే పెద్ద దేవుడు, ఆకిలి దేవురా ఉంటాయి కదా. అంతకుముందు నేను ప్రీవియస్ వీడియోలో సత్యనారాయణ వ్రతము ప్లస్ పుట్టెంట్రుకలు అని చెప్పాను కదా. అప్పుడు నార్మల్గా పోచమ్మ పట్నాలు వేసుకొని ఇట్లా ఐదు కత్తెరలు అయితే ఇచ్చామన్నం ఇచ్చాము నార్మల్గా. తర్వాత ఇప్పుడు గుండు చేపియాలి కదా వన్ ఇయర్ లోపే, యాక్చువల్గా అప్పుడు కుదరలేదు మాకు. సో ఇంకా ఇప్పుడైతే టైం వచ్చింది, టైం వచ్చినప్పుడే అన్నీ జరుగుతాయి కదా. సో అందుకోసమే ఇంకా ఫైనల్గా ఇప్పుడైతే మా పాపకైతే గుండు చేపించేసాము. ముందుగా మేమైతే ట్యూస్డే రోజు అయితే ఇంటికైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వెనస్డే రోజు నైట్ అనుకుంటా, నైట్ దేవుడిని అయితే చేసుకున్నాము. ఆకిలి దేవర అండ్ పెద్ద దేవర అంటే మీకు ఐడియా ఉందా? ఐడియా ఉంటే మీలో మీ ఇంట్లో ఎంతమంది ఇది తెలుసు మీకు ఈ ఆకిలి దేవర? అసలు ఆకిలి దేవర అంటే నాకు తెలియదు. నార్మల్గా పెద్ద దేవుడు అంటే ఏంటి అనేది అయితే తెలుసు. ఇట్లా డుప్పులైనా వస్తాడు, అది చేస్తారు, మేక వస్తారని తెలుసు. ఆకిలి దేవరకి ఏం చేస్తారో నేను ఇప్పుడే వస్తున్నా, మా మమ్మీ వాళ్ళకి లేదు, మా అత్తయ్య వాళ్ళకైతే ఉంది. సో మీకు ఎవరికైనా మీ ఇంట్లో ఆకిలి దేవర కానీ పెద్ద దేవుడు కానీ ఉంటే నాకైతే కమెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి దేవుళ్ళు ఉన్నాయి, అసలు ప్రాసెస్ ఏంటి అనేది నేనైతే చెప్తా. కంప్లీట్గా వినండి, తెలియని వాళ్ళైతే ఇంట్రెస్టింగ్గా వినండి. కొంచెం తె తెలుస్తుంది కదా ఇప్పుడు ఎప్పుడైనా ఏదైనా దేవుడు అంటే మొత్తం నాలెడ్జ్ లేకుండా తెలియకుండా ఉండడం అంటే ఇలాంటి తెలిసిన వాళ్ళు చెప్తే కొంచెం వింటే అది మనకు ఐడియా వస్తుంది. సో అందుకోసమే నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను, కొంచెం ఓపికగానే వినండి. ఏంటి అంటే ఆకిలి దేవర అంటే వెనస్డే రోజు సాయంత్రం ఏం చేశారంటే, ఇంటి ముందు ఉంటుంది కదా, ఇంటి ముందు ఒక హోల్ లాగా తవ్వుతారన్నమాట. మట్టి మొత్తం తీసేసి అక్కడికి అదేంటి పసుపు కుంకుమ గంధం అవన్నీ కొబ్బరికాయ అవన్నీ దగ్గర పెట్టుకోవాలి. మేక ఉంటుంది కదా, మేకను తీసుకొని వచ్చి ఆ హోల్ చేస్తారు కదా, ఆ హోల్ చేసిన దాంట్లో ఈ మేకనైతే కట్ చేసేయడమే, డైరెక్ట్ హెడ్ కట్ చేస్తారు కదా, హెడ్ కట్ చేసిన హెడ్ని తీసుకెళ్ళి ఆ హోల్లో పెడతారన్నమాట. ఆ ఇంటి ముందు ఆ హోల్లో వేసి పసుపు కుంకుమ అవన్నీ అక్షంతలు అవన్నీ వేసి డైరెక్ట్ ఆ మేక ఉంటుంది కదా, ఆ మేకని కట్ చేసిన మేక తలకాయ ఏమో అందులో వేసి ఆ ఉన్న మేక లోపల కొంచెం కట్ చేసి కార్యం అంటారు కదా, ఆ కార్యం తీసి కాలుస్తారన్నమాట. కాల్చి ఇంట్లో వాళ్ళకి ఇస్తారు. అదే అప్పటిదప్పుడే కాల్చేసి ఇస్తారు. అట్లా తినాలి. అప్పుడు ఫాస్టింగ్ ఉండాలి. యాక్చువల్గా ఆకిలి దేవరకైతే మేము ఫాస్టింగ్ ఉన్నాము. దాంతో ఫాస్టింగ్ ఇడవడము, ఆ కార్యంతో కార్యం వేంపిన కార్యంనే తినాలి. సో ఆ తలకాయని అందులో పెట్టి కప్పేయడం నేనైతే షాక్ అయినా. అసలు నార్మల్గా కోడిగుడ్డు అట్లా పెడతారు కదా, పెట్టి అంటే దేవునికి వేసినప్పుడు అందులో పసుపు కుంకుమ కోడిగుడ్డు పెట్టి కప్పేస్తారు. తలకాయ పెడితే అది ఎటు పోతుంది అని నాకు డౌటే డౌట్ వస్తుండే. ఆ తలకాయ ఏమవుతుంది అసలు ఎట్లా అవుతుంది అని. ఇప్పుడు మనిషిని మనం పాతేస్తే బొక్కలే మిగులుతాయి కదా, తలకాయ కూడా అందులోనే కలిసిపోతుందట. సో అది అది జరిగింది. అదే రోజు ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఈ పెద్దేవుడు స్టార్ట్ చేసినాము. పెద్దేవుడు అంటే అందరు తెలిసే ఉంటుంది కదా. ఇంకా పోయి పుట్ట బంగారం తీసుకొని వచ్చి ఆ ప్రాసెస్ నేను ఆ వీడియోస్ అన్నీ నేను మీకు లాస్ట్లో యాడ్ చేస్తూ ఉంటాను, అన్నీ చూసేయండి. అక్కడ నేను మెన్షన్ చేస్తాను పుట్ట బంగారంకి వెళ్ళడం అవన్నీ అని చెప్పి. సో మధ్యలో మధ్యలో డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి నేను మధ్యలో వీడియోస్ అయితే యాడ్ చేయట్లేదు. ఒకవేళ కావాలి అంటే నేనైతే వీడియోస్ యాడ్ చేస్తాను, చూడండి. పెద్దేవుడిది అట్లా సేమ్ మాకు పెద్దేవుడు అంటే కొంతమంది నార్మల్ చేసుకుంటారు, కొంతమంది పట్నం లాగా వేసుకుంటారు. మాకైతే ముందు పట్నం వేసిర్రు. దేవుడిది ఇట్లా గుడిలాగా కట్టి ఆ పుట్ట బంగారం తెచ్చిన మట్టితోటి ఆ దేవుడికి ఒక ఇల్లు లాగా కడతారన్నమాట. ఆ మట్టితోటే ఇల్లు కట్టి దాని ముందైతే ఒక పట్నం లాగా వేశారు. వేసి ఆ ప్రాసెస్ మొత్తం వేసారు. కంప్లీట్ నైట్ మొత్తం వాళ్ళు చేశారు. ఇంకా మాకైతే నిద్ర లేదు, అందుకోసం ఇంకా మళ్ళీ అసలే ఫాస్టింగ్ కదా, పడుకున్నాము మేము. అది ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి అట్లయితే అయిపోయింది. సో ఆ రెండు ప్రాసెస్ అన్నీ కంప్లీట్ చేసి
ఇది ముగ్గు పిండి, తెల్లపిండి కాదు.
పట్టురి ఇంట్లో పట్టురి.
ఇంటోళ్ళు ఇంటోళ్ళు
ఆ ఏంటి పోసేటి నాగజన పనులు అయిపోతారా?
పాలు.
అచ్చాం కొట్టు గోదా పిల్ల జిల్ల సాయిగనం పోతారా? డుబ్లోస్ ఇటున పోయాలి దారి లేకుండా.
పాలే.
లేవట. ఏంటి తాగుతా అవేంటి?
బంగారం.
బిస్కెట్ బంగారమా తేజ బంగారమా? పాక పవాళ్ళు తవ్వకపోతే నా తగ్గపోతారా? పోలీసులు పడతారా అని?
పోలీసులు పట్టుకొని వచ్చినాం.
పగలు తవ్వకపోతే పడతారు.
అట్టే రాలే పోలీసులు పట్టుకోవాల్సిన
ఒక్కరు పట్టు ఒక్కరు పట్టు.
పట్టుకో.
ఎర్రమట్టి ఇంటికాడ ఉందా? ఎర్రమట్టి.
సాయంకాలం క్రికెట్ పాడి సరే సరే దాదాపు సాయంకాలం ఉండాలి మంచిగా చూసి ఉందా?
చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే రోజు థర్స్డే రోజు కదా, థర్స్డే రోజు అయితే ఈ పెద్దదేవుడికి కట్ చేసిన మేక, ఆకిలి దగ్గర కట్ చేసిన మేక, రెండు మేకలు కట్ చేసి కథం. ఇంకా గురువారం శుక్రవారం దాకా అయిపోయింది. శుక్రవారం అయిపోయినాక ఇంకా సాటర్డే రోజు ఇంకా మొత్తం ఇవే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చుడు ఇదే ఉంది. అసలు నా ఫోన్ తీసి మళ్ళీ మా పాపతోటి బిజీ బిజీ, అసలు ఈ ఫోన్ తీసి నాకు అసలు అవి చేయడానికి సరే టైమే లేకుండే. అండ్ నెక్స్ట్ డే సాటర్డే రోజు వచ్చేసి అన్ని బట్టలు అయితే అన్నీ వాష్ చేసినాము. మొత్తం నాన్ వెజ్ అయింది కాబట్టి అన్నీ వాష్ చేసుకొని అన్నీ క్లీన్ చేసుకొని ఈవినింగ్ టైంలో మేము కొమరవెల్లికి అయితే వెళ్ళినాము. కొమరవెల్లిలో వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత కొమరవెల్లిలో నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ అయితే మొక్కులు పెట్టుకొని మళ్ళీ అక్కడ నుంచి వేములవాడకు వచ్చి వేములవాడలో కూడా అన్నీ చేసేసుకున్నాం. ఎందుకంటే మాకు త్వరగా అయిపోయింది. అసలు చాలా రష్ రష్ ఉండే. ఎందుకంటే డేస్ టైంలో వెళ్తే ఇప్పుడు సండే రోజు కొమరవెల్లిలో, మండే రోజు వేములవాడలో, ట్యూస్డే రోజు కొండగట్టులో, ఇట్లా ఏ డే పడితే ఆ డే ఇప్పుడు దేవుడికి సంబంధించిన వారం ఉంటుంది కదా, ఆ వారంలో పోతేనైతే అక్కడ ధూళి తీరిపోతుంది డిపార్ట్మెంట్ కాబట్టి మేము ఇమ్మీడియట్గా వెళ్ళిపోయామన్నమాట. అసలు ఎక్కడ ఆగలేదు, డైరెక్ట్ వెళ్ళిపోవడమే, మెయిన్ డోర్ నుంచి వెళ్ళిపోవడమే, ఎక్కడ ఒక్క లైన్లో కూడా వెయిట్ చేయలేదు. సో ఇంకా మాకు వేములవాడలో మా పాపకైతే గుండు చేసుకున్నాము. గుండె అయిపోయింది. ఇంకా కొండగట్టులో కూడా వెయిట్ కొండగట్టులో కూడా దర్శనం చేసుకొని మేము మండే రోజు సాయంత్రం అయితే రిటర్న్ అయిపోయాం. సో మండే దాకా అట్లనే అయిపోయింది. సో అలా అయిపోయిన తర్వాత ఇంకా సడన్గా ఇక మేమైతే రిటర్న్ అయిపోయాం కదా. మండే రోజు వద్దాం అనుకున్నాం కదా, ఇంకా మెల్లగా స్టార్ట్ చేసిన అనమాట. బేతాళానికి కోసుకుందాం, అదేంటి మన అక్కడ బద్దిపోషమ్మ అని ఉంటుంది కదా వేములవాడ కాడ, దానికి కొన్ని కోసుకుందామని స్టార్ట్ చేసారు. అక్కడ చేయడం కదా కథం. ఇంకా రాగానే మళ్ళీ ట్యూస్డే రోజు అవి చేసుకుందాం అన్నారు. మళ్ళా ట్యూస్డే రోజు మళ్ళీ అటే పోవాల్సి వచ్చింది. అక్కడ ట్యూస్డే రోజు మళ్ళీ రెండు కోళ్ళను కోసుకొని మళ్ళీ అందరం తిని ట్యూస్డే రోజు సాయంత్రం మా ఇంటికి వచ్చిన నేను, మా మమ్మీ వాళ్ళ ఇంటికి.
మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినాను అనమాట. ఇక ట్యూస్డే రోజు ఉండి ఆ రోజు సాయంత్రం నుండి మెల్లిమెల్లిగా ఇంకా చాలా డేస్ అయింది కదా, అప్పటికే వన్ వీక్ అయిపోయింది. నేను చెప్పిన ప్రాసెస్ ఇప్పుడు వన్ వీక్ అయిపోయింది తెలుసా మీకు. సో అలా నేనైతే అవి వన్ వీక్ videos అయితే నార్మల్గా క్యాప్చర్ అయితే చేశాను కొన్ని కొన్ని, ఇంకా రిమైనింగ్ అయితే తీ ఎక్కువ అయితే తీయలేదు. ఇంకా నా ఫోన్ కూడా పాడైపోయింది, నా ఫోన్ చాలా ఖరాబ్ అయిపోయింది. అయినా కూడా నేను కష్టపడి videos తీసుకుంటున్నాను నా ఫోన్లో నాను, ఎందుకంటే దీంతో videos తీయడం చాలా కష్టమవుతుంది. ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోతుంది, ప్లస్ అదంతట అదే డిస్ప్లే పోతుంది. ఒకసారి స్విచ్ ఆఫ్ చేస్తే స్విచ్ ఆనే అవ్వట్లేదు, ఏమవుతుందో ఎమర్జెన్సీ కాల్ పోతుంది. అయినా కూడా నేను ఈ ఫోన్తో అయితే ఎంత కష్టపడి videos తీస్తున్నానో నాకే తెలుసు. అయితే ట్యూస్డే రోజు ఈవినింగ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసి వెనస్డే రోజు నేను హైదరాబాద్కి రిటర్న్ అయ్యాను అన్నమాట. వెనస్డే రోజు వచ్చిన తర్వాత ఇంకా థర్స్డే రోజు నిన్న మొత్తం టైర్డ్ అయిపోయి అది ఇది ఇంకా పనులన్నీ చేసుకునేసరికి అట్లా అయిపోయింది. ఇట్లా నాది ఈ కంప్లీట్ టెన్ డేస్ స్టోరీ అయితే అయిపోయింది. దీనివల్ల నేనైతే videos పెట్టలేదు. సో ఇప్పటి నుండి అయితే కంపల్సరీ రెగ్యులర్గా ఏదో ఒక వీడియో అయితే పెడుతూనే ఉంటాను. సో ఇప్పటికే ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది నా యూట్యూబ్. కొంచెం ఇంకా చాలా సపోర్ట్ అవసరము, అందుకోసమే మీ సపోర్ట్ నాకు పక్కా ఉండాలి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను దేవుళ్ళ దగ్గర ఎట్లా చేసాము ఏంటి అనేది అన్ని అన్ని videos post చేస్తాను, చూడండి పక్కాగా. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So bye bye.